గీతా ప్రెస్ వారి మధుర గాథల్లో 11వ కథ. అతడు రామాయణం వింటే, అంటే రామాయణం చదివి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు కదా అని ఈ కథ చెప్తోంది. అదేమిటో చూద్దాం ఒకసారి. హుయేన్ సాంగ్ చే లావు అని అతని పేరు అన్నమాట. హుయేన్ సాంగ్ చే లావు అంటే ఇది బహుశా టిబెట్ కథ ఎక్కడిదో అయ్యి ఉండొచ్చు. తండ్రి అతన్ని సాంగ్ అని పిలుస్తాడు. తండ్రి ఎలుగుబంట్లను వల వేసి పట్టుకుంటాడు, లేళ్లను చంపుతాడు, తరువాత వాటి చర్మాలని అమ్ముతాడు. తండ్రి తాతల కాలం నుండి వాళ్ళ వృత్తి అదే. ఓ రోజున సాంగును అతని తండ్రి ఓ చెట్టు నీడలో కూర్చోబెట్టాడు. తాను తుపాకీని తీసుకుని అడవిలో ఓ దిశగా వెళ్ళిపోయాడు. సాంగుకు తల్లి కానీ, ఇంట్లో అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ ఎవరూ లేరు. అంటే తండ్రి ఈ సాంగ్ ఇద్దరే ఉన్నారన్నమాట. మరి అతను తండ్రి వేటకి వెళితే అతనికి ఏమీ తోచదు కదా, అందుకని అతన్ని కూడా తీసుకుని వచ్చాడు వెంటనే ఆ తండ్రి. అయితే మాస్టర్ గారి బెత్తానికి భయపడి అతడు ఎప్పుడూ పాఠశాలకి వెళ్ళలేదన్నమాట. అందుకని తండ్రే తీసుకొస్తూ ఉండేవాడు అడవిలోకి. గ్రామంలో పిల్లలంతా చదువుకునేందుకు పాఠశాలకు వెళ్ళిపోతారు. ఇంకా గ్రామంలో అతను మరి ఎవరితో ఆడుకుంటాడు? ఒక్కడే ఉన్నా ఆడుకోవటానికి ఎవరు ఉండరు కదా. అందుకని అడవికి తన తండ్రితో పాటు వస్తూ ఉండేవాడు. ఆ తండ్రి ఆడిన ఒక చెట్టు కింద కూర్చోబెట్టి తాను వేటలో నిమగ్నం అయ్యేవాడు. అలాగే ఇద్దరు ఒకరోజు అడవికి వెళ్ళారు. అప్పుడప్పుడు ఇతడు ఆ తండ్రితో పాటు వెళ్ళినప్పుడు పక్షులను కూడా ఎగరేసేవాడు. ఒక్కొక్కసారి కుందేళ్లతో ఆడుకునేవాడు, వాటి వెంటబడి పరిగెత్తూ ఉండేవాడు. అక్కడ అడవిలో తినటానికి చక్కని మధురమైన ఫలాలు లభిస్తూ ఉండేవన్నమాట. వేటగాని కొడుకు కదా, అందుకని అరణ్యంలో ఏకాకిగా ఉన్నా ఆడుకోవటానికి అలాగే పరుగులు పెట్టడానికి అతనికి భయం ఉండేది కాదు. ఎప్పుడు అరణ్యానికి వెళ్తాడు కాబట్టి. ఓ రోజున తండ్రి వెళ్ళిపోయిన తర్వాత సాంగు అక్కడే తిరుగుతున్నాడు. అప్పుడు ఒక దిక్కు నుండి కోమ్ కోమ్ అని ధ్వని రాసాగింది. అదేంటో చూద్దామని అతడు అలా పరుగు తీశాడు. ఓ పెద్ద భల్లూకం ముళ్ళ పొదలో చిక్కుకుపోయింది. దాని శరీరమంతా ముళ్ళు గుచ్చుకుపోయాయి. ఓ వైపున ముళ్ళను తీస్తూ ఉన్నాడు, మరోవైపు గుచ్చుకుపోతున్నాయి. ఆ భల్లూకం భయపడిపోతోంది వీడు ముళ్ళు తీస్తూ ఉంటే. సాంగుకు దాని స్థితి చూచి జాలి కలిగింది. అతడు దాని దగ్గరగా వెళ్ళి ముళ్ళను అన్నిటినీ తొలగించాడు, దాన్ని బంధ విముక్తుడిని చేశాడు. మరి ఏ జంతువుకైనా సరే మనం సాయం చేస్తే ఆపదలో ఉన్నప్పుడు అది తప్పకుండా మనకి మేలు చేస్తుంది, ఉపకారం చేస్తుంది. మనం చంపటానికి ఎప్పుడు కూడా ప్రయత్నించదు.
అయితే ఆ భల్లూకం అట్టగే గట్టిగా అరిచింది. ఆ పిల్లవాని ఎదురుగా నిలిచింది. చాలాసేపు గర్జిస్తూనే ఉంది. దానితో పిల్లవాడికి భయం వేసింది సాంగుకి. అది తను భక్షిస్తుందేమో అని వణికిపోయాడు. పారిపోలేదు. అతడు ఏమనుకుంటున్నాడో ఆ భల్లూకానికి ఏం తెలుస్తుంది మరి? కొంచెం సేపట్లో ఆ భల్లూకం వెళ్ళిపోయింది. పిల్లవానికి అప్పుడు ప్రాణాలు లేచి వచ్చాయి. అబ్బో ఏంతో అరిచింది, నన్ను ఏం చేసేస్తుందో అనుకున్నాను, కానీ వెళ్ళిపోయింది కదా అని కాస్త ఆ ధైర్యం వచ్చిందనమాట. భల్లూకం ఎవరి మీద అయినా పగబడితే శత్రువుగా, భయంకర శత్రువుగా మారిపోతుంది. అవసరమైతే చెట్టు మీదకైనా ఎక్కేస్తుంది వాడిని చంపేయటానికి, ఎవరి మీద ఇది ఉందో కోపం ఉందో వాళ్ళని. అట్లాగే స్నేహభావం కలిగిందండి దానికి సన్మిత్రులా ప్రవర్తిస్తుంది కూడా భల్లూకం. సాధారణంగా జంతువులన్నీ కూడా అంతే. తనకు సహకరించిన వారిని ఎప్పుడూ మర్చిపోదు భల్లూకం. అన్య ప్రాణులపై దయ చూపినట్టు వారికి ఫలితం తప్పకుండా లభిస్తుంది. ప్రపంచంలోని ఎన్నో జంతువులు తమకు సహకరించిన మానవులకు ప్రత్యుపకారం చేసినటువంటి ఘట్టాలు కోకొల్లలు. ఆ భల్లూకం భాషను సాంగ్ అర్థం చేసుకోలేకపోయాడు అనమాట. అది అంతసేపు అరిచింది ఏంటో తెలుసా? నేను నీకు మిత్రుడను, నీకు ఎప్పుడైనా మధుర ఫలాలనే తెచ్చిస్తూ ఉంటాను అని చెప్పింది అనమాట. సరే, సాంగ్ అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళిపోవాలనుకున్నాడు. అతను నెమ్మదిగా పరిగెత్తున్నాడు. ఏటో కొంత దూరం పరిగెత్తి వెళ్ళాడో లేదో ఆ భల్లూకం మళ్ళీ ఎక్కడికో వెళ్ళి తిరిగి వచ్చింది పళ్ళతో పాటు. చాలా మధుర ఫలాన్ని తెచ్చిపెట్టింది అనమాట. వాటికి ఇందాకే చెప్పుకున్నాం, భల్లూకాలకి రేగిపళ్ళు అంటే చాలా ఇష్టమని నిన్నటి కథలో చెప్పాం కదా. అలాగే చాలా పళ్ళు తింటూ ఉంటుంది. మరి ఆ దగ్గరలో ఉన్న అందుబాటులో ఉన్న ఏ ఫలాలను తెచ్చింది, సాంగ్ చేతిలో పెట్టింది. అతడు వాటిని రుచి చూశాడు. అబ్బా చాలా బాగున్నాయి, మధురంగా ఉన్నాయి అనుకున్నాడు, తిన్నాడు. సాంగు భల్లూకం మధ్య చక్కని స్నేహం ఏర్పడింది. అయితే ఆ మైత్రిని చూసి మరి తండ్రి కూడా చాలా ఆనందం చెందాడు. ఇలాగే ప్రతిరోజు భల్లూకం సాంగుకి ఫలాలు తెచ్చివ్వటం చేస్తోంది. అందులో కొన్ని పళ్ళని సాంగ్ తన తండ్రికి కూడా ఇస్తూ ఉండేవాడు. ఒకరోజు అడవిలో ఆ భల్లూకం వస్తూనే కళ్ళ బాధతో మూలుగుతూ దుఃఖిస్తూ ఉండటం చూశాడు. ఓ చెట్టు మొదల ఆనుకుని అది కూర్చో ఉందన్నమాట. ఊ ఊ అని మూలుగుతోంది. దానికేదో కష్టం వచ్చింది. అయితే సాంగుకి అది అర్థం కాల. నవ్వు వచ్చింది సాంగ్కి దాని మూలుగు చూసి. తప్పట్లు కొట్టాడు, పైపెచ్చు నవ్వాడు. దాంతో భల్లూకానికి చాలా కోపం వచ్చింది. అంతే, అది సాంగ్ ముక్కు పీకేసింది.
మరి వాడికి రామాయణం చదివి ఉంటే ఈ స్థితి దాపురించేది కాదనమాట. ఎందుకని? రామాయణం చదివి ఉంటే తెలిసేది, బాధలో ఉన్న మిత్రుడి దగ్గర నవ్వకూడదు, వాడిని ఎగతాళి చేయకూడదు, వాడి బాధలో మనం కూడా బాధని పంచుకుని సానుభూతి చెప్పి ధైర్యమైన వాక్యాలు చెప్పాలి కానీ తప్పట్లు కొడుతూ చిందులు వేయకూడదు వాళ్ళ ముందు చూసి. అప్పుడేమవుతుంది, వాళ్ళకి కోపం వస్తుంది కదా, అరే నేను ఇంత బాధలో ఉన్నాను, నన్ను ఎగతాళి చేస్తాడా వీడు గంతులు వేసి తప్పట్లు కొట్టాను అనుకుంటాం కదా మనమైనా. బల్లుకమైనా అదే చేసిందనమాట. అందుకనే అది వాడు ముక్కు బీకింది, పచ్చడి చేసింది. కాబట్టి రామాయణంలో తులసీదాసు రామచరిత్ర మానసులో ఏం చెప్పాడంటే, దుఃఖితుడైన మిత్రుణ్ణి చూచి దుఃఖించని వాడి దర్శనము పాతకము లాంటిదని, మహాపాతకం చేసుకున్నట్టు వాడు. దుఃఖించే మిత్రుడి దగ్గరికి వెళ్ళి హాస్యం మాటలు మాట్లాడకూడదు. ఆ దుఃఖాన్ని మనం పంచుకోవాలి, అతనికి ధైర్యాన్ని ఇవ్వాలి, ఆ దుఃఖం నుంచి ఉపశమింపజేయాలి. ఇది రామాయణం చదివితే మనకు అర్థమవుతుంది. కాబట్టి వీడు రామాయణం చదువుకోలేదు ఈ సాంగ్ అనేవాడు, అందుకని వాడికి దుఃఖించిన మిత్రుడి దగ్గర ఏం చేయాలో తెలియలేదు. అందుకని రోజువారిగా మంచిదే అనుకున్నాడు, తప్పట్లు కొట్టాడు, ఎగిరి గంతేశాడు, అది ముక్కు బీకింది అన్నమాట. కాబట్టి రామాయణం చదివి ఉంటే ఇలాంటి స్థితి ఆ సాంగ్కి వచ్చేది కాదు అని. కాబట్టి మనం మన ఇతిహాసాలు, మన పురాణాలు, అలాగే మన కావ్యాలు అన్నీ చదవాలి. వాటన్నిటి సారాంశము ఏంటంటే ఒకటే సారాంశం రెండు ముక్కల్లో, పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు పుణ్యం సహాయపడటమే పుణ్యము, ఇతరులకు అపకారం చేయటమే, ఇతరులను బాధించడమే దుఃఖం. ఇది మన ధర్మం చెబుతుంది. కానీ ఆ రెండు మతాలు ఉన్నాయి చూసారా, ఎడారి మతాలు, క్రైస్తవ మతము, ఇస్లాం మతం, ఈ రెండు అవి చెప్పవు. నీ మతంలోకి మార్చు వాడిని కూడా, వాడు మారకపోతే వాడిని చంపేయి, లేకపోతే వాడి ఆస్తుల్ని కొల్లగొట్టు, వాడి ఆస్తులే కాకుండా వాడి మానవ సంపదను కూడా కొల్లగొట్టి నీకు కావలసినంతగా అనుభవించు, అదే దేవుడు నీకు ఇచ్చేదని చెప్తారు. ఇంతకన్నా దుర్మార్గం ఏముంటుంది? అదే పని వాడి కుటుంబానికి కూడా జరిగితే అప్పుడు తెలుస్తుంది వాడికి. అంటే మూర్ఖుడు ఎప్పుడు స్వ అనుభవంతోనే తెలుసుకుంటాడు. తెలివి గలవాడు ఎదటి వాళ్ళ కష్టాలను చూసి తాను కూడా స్పందిస్తాడు, అలాగే తనకు ఆ కష్టం రాకుండా చూసుకుంటాడు, ఎదటివాడికి కూడా అలాంటి కష్టం రాకుండా ప్రయత్నిస్తాడు, తన శాయశక్తుల అతని కష్టాన్ని తొలగించడానికి కూడా ప్రయత్నిస్తాడు అనమాట. స్వస్తి.